Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే కొన్ని పదాలు తీసుకుని వాటిని హిందీలో ఎలా చెప్పాలి, అదేవిధంగా వాటితో సెంటెన్సెస్ ఎలా ఫ్రేమ్ చేయాలి, అంటే ఎలా మాట్లాడాలి వాటితో అనేది తెలుసుకోబోతున్నాం. స్టార్ట్ చేద్దామా? చూడండి, ఇవి చాలా రెగ్యులర్గా ఉపయోగించే పదాలు కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. చూడండి, ఫస్ట్ తేరే వాస్తే. తేరే వాస్తే అంటే అర్థం ఏంటి? నీ కోసం. నీ కోసం అని ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు తేరే వాస్తే అని చెప్పొచ్చు అనమాట. కే వాస్తే అంటే కోసం అని అర్థం, తేరే వాస్తే అంటే నీ కోసం అని అర్థం. For you. ఫలక్. ఫలక్ అంటే ఆకాశం. ఫలక్ అని చెప్పొచ్చు, ఆకాష్ అని చెప్పొచ్చు, గగన్ అని చెప్పొచ్చు, ఇలా చెప్పొచ్చు అనమాట. ఆకాష్ లేదా గగన్ లేదా ఫలక్ అంటే స్కై, ఆకాశం అనమాట. నెక్స్ట్ సే. సే అంటే నుండి. సే అంటే నుండి అని అర్థం వస్తుంది. ఓకే. చాంద్. చాంద్ అంటే చంద్రుడు. చాంద్ చంద్రుడు. ఓకే. లానా. లానా అంటే తేవడం. లానా అంటే తేవడం. సోలహ్. సోలహ్ అంటే 16. సోలహ్ అంటే నెంబర్స్లో 16 అనమాట, 16. సత్రహ్. సత్రహ్ అంటే 17, 17. సితారే. సితారే అంటే నక్షత్రాలు. సితారే నక్షత్రాలు. సంగ్. సంగ్ అంటే తో అని అర్థం అనమాట, అంటే విత్. అంటే సే అన్నా కూడా తో అని అర్థం వస్తుంది, అలాగే కే సాత్ అన్న కూడా తో అని అర్థం వస్తుంది. సంగ్ అంటే తో, విత్ అని అర్థం వస్తుంది అనమాట. బాంద్ లానా. బాంద్ లానా అంటే కట్టి తీసుకురావడం, కట్టి తేవడం అనమాట. బాందన అంటే కట్టడం, లానా అంటే తేవడం, రెండింటి కలిపితే బాంద్ లానా అంటే కట్టి తేవడం. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ వహ్. వహ్ అంటే అది, అతడు, ఆమె అనే అర్థాల్లో మనం తీసుకోవచ్చు. He, she, it. He, she, it ఇలాంటి అర్థాలు తీసుకోవచ్చు. వహ్. వహ్ అంటే అతడు, ఆమె, అది అని అర్థం. ఓకే, వీటన్నిటి మీద మనం ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయబోతున్నాం. ఓకే, కొద్దిగా ఓపికగా చూడండి, అప్పుడు మీకు చాలా క్లియర్గా ఇవన్నీ ఎలా యూస్ చేస్తాం హిందీ మాట్లాడేటప్పుడు అనేది మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ అప్నే. అప్నే అంటే తన యొక్క అని అర్థం వస్తుంది. అపన, అపనే, అప్ని ఈ మూడింటికి అర్థం ఏంటంటే తన యొక్క అని అర్థం వస్తుంది అనమాట. అతను తన యొక్క, ఆమె తన యొక్క అనే అర్థాల్లో మనం తీసుకోవచ్చు. Okay, his, her, its own అనే అర్థాల్లో మనం అపనే యూజ్ చేస్తాం. నెక్స్ట్ పరివార్. పరివార్ అంటే అర్థం ఏంటి? కుటుంబం. పరివార్ అంటే కుటుంబం. సకుటుంబ సపరివార అంటాం మనం. ఓకే, సకుటుంబ సపరివార సమేతంగా అంటాం తెలుగులో. అలాగే అక్కడ పరివార అనేది ఏదైతే ఉందో దాన్ని మనం హిందీలో పరివార్ అంటాం అనమాట. Family, family. కే వాస్తే. కే వాస్తే అంటే కోసం, ఫర్ అని అర్థం వస్తుంది. నెక్స్ట్ దిన్ రాత్. దిన్ రాత్ అంటే పగలు రాత్రి. పగలు రాత్రి, దిన్ రాత్, పగలు రాత్రి, డే అండ్ నైట్. మెహనత్. మెహనత్ అంటే కష్టం. మెహనత్ అంటే కష్టం అనమాట. మెహనత్ కర్ణ అంటే కష్టపడడం, మెహనత్ అంటే కష్టం, హార్డ్ వర్క్. కర్ణ అంటే చేయడం, మెహనత్ కర్ణ కష్టపడడం. యహ్ అంటే ఇది, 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 దిస్, లేదా ఇతడు, ఈమె, ఇది, మూడు అర్థాలు వస్తాయన్నమాట. యహ్ అంటే ఇతడు, ఈమె, ఇది.
నెక్స్ట్ దవా. దవా అంటే మందు. మందు అంటే మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు వేసుకునే మందు. నెక్స్ట్ ఆప్కే. ఆప్కే అంటే మీ యొక్క. ఆప్కా, ఆప్కే, ఆప్కి అంటే అర్థం ఏంటంటే తమరి యొక్క అని అర్థం వస్తుంది అనమాట. మీ యొక్క. ఆప్కా ఘర్ మీ ఇల్లు. ఆప్కే పితాజీ తమరి తండ్రి. ఆప్కి మా తమరి తల్లి. ఇలాంటి అర్థాలు మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ స్వాస్థ్య. స్వాస్థ్య అంటే ఆరోగ్యం. ఆరోగ్యం, ఆరోగ్యాన్ని మనం స్వాస్థ్య అని చెప్పొచ్చు. స్వాస్థ్య అంటే ఆరోగ్యం, హెల్త్. నెక్స్ట్ లాభదాయక్ ప్రయోజనకరమైన. లాభదాయక్ లేదా ఫాయిదేమంద్ అని కూడా చెప్పొచ్చు. ఫాయిదేమంద్ లేదా లాభదాయక్ అంటే ప్రయోజనకరమైన, అంటే బెనిఫిషియల్, బెనిఫిషియల్ అని చెప్తాం అనమాట. నెక్స్ట్ దేశ్, దేశం. దేశ్ అంటే దేశం, కంట్రీ. జాన్ ప్రాణం. జాన్, జాన్ అంటే ప్రాణం. ఓకే, లైఫ్ అనమాట. ఓకే, నెక్స్ట్ బాజీ లగాదేనా. బాజీ లగాదేనా. బాజీ లగాదేనా అంటే పందెం కాయడం, లేకపోతే పణంగా పెట్టేయడం, పందెం కాసేయడం, పణంగా పెట్టేయడం అనే అర్థాల్లో మనం చెప్పొచ్చు అనమాట. To gamble or to risk రెండు అర్థాల్లో వస్తుంది. టు గ్యాంబిల్ అంటే పందెం కాయడం, టు రిస్క్ రిస్క్లో పెట్టడం అనమాట, పణంగా పెట్టడం. మా, మా అంటే తల్లి, మదర్, మాత అని కూడా చెప్పొచ్చు. బచ్చే అంటే పిల్లలు. బచ్చే అంటే పిల్లలు. బచ్చా పిల్లవాడు, బచ్చే పిల్లలు. సారీ, సారీ అంటే అన్ని, ఆల్ అని అర్థం అనమాట. సారీ అన్ని, ఆల్. ఖుషియా, ఖుషియా అంటే సంతోషాలు. ఖుషి అంటే సంతోషం, ఒక సింగిల్గా సంతోషం అని చెప్పాలనుకున్నప్పుడు ఖుషి అంటాం. ఖుషియా అంటే సంతోషాలు, సంతోషాలు అని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ కుర్బాన్ కర్దేనా. కుర్బాన్, కుర్బాన్ కర్దేనా అంటే త్యాగం చేసేయడం. కుర్బాన్ కర్దేనా అంటే దేనా అంటే త్యాగం చేసేయడం. కుర్బాన్ అంటే త్యాగం, బలి. నెక్స్ట్ ఉపయోగి సాబిత్ హోనా. ఉపయోగి సాబిత్ హోనా అంటే ఉపయోగపడుతుందని నిరూపించబడ్డం. ఓకే, ఉపయోగకరమైన నిరూపించబడ్డం అనే అర్థాల్లో ఆ ఉపయోగి సాబిత్ హోనా అనేది చెప్తాం అనమాట. ఓకే, సో ఇలా మనం ఒక 31 వర్డ్స్ నేర్చుకున్నాం ఇప్పటివరకు. ఈ 31 వర్డ్స్ యూజ్ చేసి ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయబోతున్నాం. సో చాలా కేర్ఫుల్గా వినండి, చాలా బాగా ఉపయోగపడుతాయి ఇవన్నీ కూడాను. ఓకే, సో ఈ సెంటెన్సెస్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. మనం వాట్సాప్ అలాగే టెలిగ్రామ్స్లో ఒక ఫ్రీ గ్రూప్స్ రన్ చేస్తున్నాం. ఈ ఫ్రీ గ్రూప్స్ ఏంటి అంటే మీరు ఏం పే చేయని అవసరం లేకుండానే ప్రతిరోజు మేము మీకు కొన్ని ఇంగ్లీష్ అలాగే హిందీ వర్డ్స్, ఇలాగే ఇంగ్లీష్ అండ్ హిందీ వర్డ్స్ ఇస్తూ వాటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఇస్తూ అలా మీరు హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవడంలో మేము హెల్ప్ చేయగలుగుతాం అనమాట. ఓకే, ఇది మన సబ్స్క్రైబర్స్ కోసం. సో మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే ఈ వీడియో క్రింద కామెంట్స్లో మీకు లింక్స్ ఉంటాయి, ఆ లింక్స్తో మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. ఓకే, నా గ్రూప్స్లో జాయిన్ అయినట్టయితే మీరు ప్రతిరోజు ఇలాంటి వర్డ్స్ ప్లస్ అలాంటి వాటి మీనింగ్స్ అలాగే ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ నేర్చుకుంటూ చూస్తూ వాట్సాప్లో చాలా చక్కగా మీరు హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ నేర్చుకోవచ్చు. ఓకే, చూడండి, ఇది ఒక సాంగ్ లిరిక్ అనమాట. యాక్చువల్గా చూసినట్టయితే మనం తేరే వాస్తే మే ఫలక్ సే చాంద్ లాఊంగా, 16 17 సితారే సంగ్ బాంద్ లాఊంగా. ఓకే, ఇది ఒక సాంగ్ లిరిక్. ఇది ఈ సాంగ్ రీసెంట్ టైంలో చాలా ఫేమస్ అయింది, చాలా సోషల్ మీడియాలో చాలా చక్కర్లు కొట్టింది. ఓకే, ఒకసారి అది చూసినట్టయితే మీకు సాంగ్ పాడితే గుర్తొస్తుందేమో చూడండి. ఆ తేరే వాస్తే ఫలక్ సే మే చాంద్ లావుంగా, సోలా సత్రే సితారే సంగ్ బాంద్ లావుంగా అని ఒక పాట. ఓకే, ఇది చాలా చాలా మీరు వినే ఉంటారు ఆల్రెడీ. ఓకే, సో ఒకసారి దాని అర్థం చూద్దాం మనం. తేరే, తేరే అంటే నీ అని అర్థం, తేరే వాస్తే అంటే నీ కోసం, తేరే వాస్తే అంటే నీ కోసం. ఫలక్ సే, ఫలక్ అంటే ఆకాశం, మనం చూసాం. ఫలక్ సే ఆకాశం నుండి, చాంద్, చాంద్ అంటే చంద్రుడు, లావుంగా, లానా అంటే తీసుకురావడం, లావుంగా అంటే తీసుకొస్తాను. హీరో చెప్తున్నాడు హీరోయిన్కి, నీకోసం నేను ఆకాశం నుంచి చంద్రుని తీసుకొస్తానని చెప్పి. సూర్యుని కాదండి, మాడి మెస్ అయిపోతారు. లావుంగా సోలా సత్ర సితారే సంగ్ బాంద్ లావుంగా. సోలా సత్రహ అంటే సోలహ అంటే 16, సత్రహ అంటే 17. సోలా సత్ర సితారే, సితారా అంటే నక్షత్రం, సితారా అంటే నక్షత్రం, సితారే అంటే నక్షత్రాలు. ఓకే, సంగ్, సంగ్ అంటే తో, బాంద్ లావుంగా, బాంద్ లావుంగా అంటే సోలా సత్ర అంటే 17 16 నక్షత్రాలను అతను ఏం చేస్తాడంటే కట్టేసి పట్టుకొచ్చేస్తాడంట. సో చంద్రుడితో పాటు ఏంటో మరి. Okay, for you I will bring the moon from the sky and bind together 16 or 17 stars. For you I will bring the moon from the sky and bind together 16 or 17 stars. Okay, so ఇలా అనమాట. అతను చంద్రుని తీసుకొచ్చేస్తాడు, పనిలో పనిగా ఒక 16 17 నక్షత్రాలు కూడా పట్టుకొచ్చేస్తాడట కట్టేసి. Okay, very good. Next, వహ్ అప్నే పరివార్ కే వాస్తే దిన్ రాత్ మెహనత్ కర్తా హై. వహ్ అతడు, అప్నే పరివార్ కే వాస్తే తన కుటుంబం కోసం, దిన్ రాత్, దిన్ రాత్ అంటే రాత్రి పగలు, మెహనత్ కర్తా హై కష్టపడతాడు, మెహనత్ కర్తా హై కష్టపడతాడు. He works hard day and night for his family. He works hard day and night for his family ఇలా చెప్పొచ్చు. యహ దవా ఆప్కే స్వాస్థ్య కే వాస్తే లాభదాయక్ హోగి. యహ దవా ఈ మందు, ఓకే, ఆప్కే స్వాస్థ్య కే వాస్తే అంటే మీ ఆరోగ్యపరంగా, కే వాస్తే అంటే కోసం, కోసము, కే పరంగా అని అర్థం అనమాట. లాభదాయక్ హోగి అంటే చాలా లాభదాయకంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది, చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. This medicine will be beneficial for your health ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్, ఉన్హోనే దేశ్ కే వాస్తే అప్ని జాన్ కి బాజీ లగా ది. ఉన్హోనే వాళ్ళు, దేశ్ కే వాస్తే దేశం కోసం, అప్ని జాన్ తమ ప్రాణాలను, ఓకే, బాజీ లగాది, బాజీ లగానా అంటే పణంగా పెట్టేయడం అనమాట. ఏదో పందెం కాసేయడం, వాళ్ళ ప్రాణాలను పందెం కాసేస్తున్నారు వాళ్ళ దేశం కోసం, లేదా వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టేస్తున్నారు. ఓకే, వాళ్ళ ప్రాణాలని రిస్క్లో పెట్టుకుంటున్నారు. అలాంటి అర్థాల్లో మనం చెప్పొచ్చు అనమాట. ఉన్హోనే దేశ్ కే వాస్తే అప్ని జాన్ కి బాజీ లగాది, జాన్ కి బాజీ లగాది అంటే రిస్క్ చేస్తున్నాడు అర్థం అనమాట. They risked their lives for the country. So ఇలా మానే అప్నే బచ్చోం కే వాస్తే సారీ ఖుషియాं కుర్బాన్ కర్ ది. మానే అమ్మ, అప్ని సారీ ఖుషియా తన సంతోషాలన్నీ కూడా, బచ్చోం కే వాస్తే పిల్లల కోసం, కుర్బాన్ కర్ ది అంటే ఏం చేసింది? త్యాగం చేసేసింది అనమాట. త్యాగం చేసేసింది. మానే అప్నే బచ్చోం కే వాస్తే సారీ ఖుషియా కుర్బాన్ కర్ the. Okay, అంటే తల్లి తన పిల్లల కోసం తన ఆనందాలన్నీ కూడా త్యాగం చేసేసింది అని చెప్పడం అనమాట. The mother sacrificed all her happiness for her children. Okay, the mother sacrificed all her happiness for her children. యह కితాబ్ ఆప్కే జ్ఞాన్ కే వాస్తే బహుత్ ఉపయోగి సాబిత్ హోగి. యह కితాబ్ ఈ పుస్తకం, ఆప్కే జ్ఞాన్ కే వాస్తే మీ జ్ఞానం కోసం, ఓకే, బహుత్ ఉపయోగి సాబిత్ హోగి, బహుత్ ఉపయోగి సాబిత్ హోగి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది, ఉపయోగకరం అని నిరూపించబడుతుంది, ఉపయోగకరంగా ఉంటుందని అర్థం అనమాట దానికి అర్థం. ఓకేనా? This book will prove very helpful for your knowledge. This book will prove very helpful for your knowledge. So ఈ విధంగా మనం చాలా పదాలు నేర్చుకున్నాం, వాటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఈ సెషన్లో మనం నేర్చుకోవడం జరిగింది. సో ఇలాంటి చాలా కాన్సెప్ట్స్ ఉన్న మన spoken hindi బుక్ని అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. సో ఇలాంటి చాలా కాన్సెప్ట్స్ మీరు నేర్చుకోవడానికి దగ్గర దగ్గర కూడా 4000 వర్డ్స్, అలాగే చాలా స్ట్రక్చర్స్ అనమాట. అంటే తెలుగులో తెలుగు వాళ్ళు హిందీ మాట్లాడడానికి ఇవి నేర్చుకుంటే సరిపోతాయి అన్నంత ఇన్ఫర్మేషన్ ఈ బుక్లో అవైలబుల్గా ఉంది. లాస్ట్ 7-8 ఇయర్స్గా మేము రీసెర్చ్ చేస్తూ తెలుగు వాళ్ళకి టీచ్ చేస్తూ డెవలప్ చేసిన బుక్ ఇది. ఇలాంటి బుక్ అయితే తెలుగు స్టేట్స్లో తెలుగు వాళ్ళకి హిందీ నేర్చుకోవడానికి అవైలబుల్గా లేదు. ఇది చాలా స్ట్రాంగ్గా చెప్పగలుగుతాం, ఎందుకంటే ఇది రీసెర్చ్ చేసి డెవలప్ చేస్తున్న బుక్ అనమాట. అంటే ఇది లాస్ట్ 7 ఇయర్స్గా మేము సేల్ చేస్తున్నాం ఈ బుక్ని. ఓకే, సో అలాంటి బుక్. సో ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి మీరు పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్ మీరు కాల్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మేము పోస్ట్లో పంపించగలుగుతాం. లేదు మీరు వేరే కంట్రీస్లో ఉన్నట్టయితే మేము మీకు PDF share చేయగలుగుతాం వాట్సాప్ త్రూ. సో మీరు PDF download చేసుకుని చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. సో కాల్ చేయండి పై నెంబర్స్కి, వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ కాంటాక్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరింత ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఈ వీడియోస్ అన్నింటినీ కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతాయి, చాలామందికి మీరు విద్యాదానం చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓకే, ఎందుకంటే అన్ని దానాల కంటే కూడా విద్యాదానం అనేది చాలా చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఫుడ్ పెడితే ఒక రోజులో అయిపోతుంది. అదే మీరు వాళ్ళకి చదువుకోవడానికి ఒక మంచి వీడియో వాళ్ళ వరకు రీచ్ అవ్వడానికి మీరు హెల్ప్ చేశారనుకోండి, అది వాళ్ళ లైఫ్ లాంగ్ ఆ నాలెడ్జ్ వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నంతసేపు కూడా మీకు దానికి సంబంధించిన ఆ పుణ్యం వస్తూనే ఉంటుందన్నమాట. ఓకే, అన్ని దానాల్లో కల్లా విద్యాదానం చాలా చాలా గొప్పది. సో అలాంటి మంచి ఓకే మీరు భాగస్వాములు కావాలంటే ఇలాంటి ఎడ్యుకేషన్ వీడియోస్ని జస్ట్ లైక్ చేయండి చాలు, అంతే. ఓకే, ఆటోమేటిక్గా రీచ్ అయిపోతాయి, మీరు ఏం చేయని అవసరం లేదు. జస్ట్ లైక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ వీడియోస్ ఇంకా చాలామంది రీచ్ అవుతూ ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఇలాంటి థింగ్స్ అన్ని నేర్చుకుని వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. Okay, thank you, thank you so much.